హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి చీకట్లో ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? కార్తీక పౌర్ణమి కదండి, ఏటికెళ్ళి మరి స్నానం చేసేంత సీన్ నాకు లేదు. వాళ్ళంతా బతుకుమి ఏటికెళ్ళి దీపాలు వదిలేసి స్నానాలు చేయటానికి. అందుకని ఇంటి పక్కన ఉన్న పూల చెట్టు దగ్గరికి వెళ్ళి పూలు అయితే కోసుకుంటున్నా. టైం ఫోర్ కావచ్చింది. ఎక్కడ చూద్దామన్నా ఒక పువ్వు కూడా లేదు, ఆల్రెడీ అందరూ కోసేసుకున్నారనమాట. సో ఒకటైతే దొరికింది. మా కార్తీక పౌర్ణమి అనేది మేము ఎలా చేసుకుంటామో మీకు వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. దొరికిన కాడ పూలు అయితే కోసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. అంత పొద్దున్న లేచేసరికి బాగా చలి ఎక్కువ అయిపోయిందండి. బుజ్జమ్మ కూడా నాతో పాటు లేచేసి రెడీ అయిపోయిందండి పూజ కోసం. ఇక్కడ పూజ కోసం అయితే అయ్యప్ప స్వామిలు పాల కావడి అనేది తీసుకొస్తున్నారు. పాల కావడి అంటే కావడిలో బిందెలు పెట్టేసి ఊరంతా తిరుగుతూ ఉంటారండి. అప్పుడనమాట ప్రతి ఇంట్లో నుంచి ఒక గ్లాస్ పాలు పూలు అనేది తీసుకొచ్చి ఆ పాల కావడిలో అనేది వేస్తారనమాట. ఏ ఇంటి దగ్గరికి అయితే వస్తున్నారో ఆ ఇంటికి సంబంధించిన స్వామి ఎవరైనా ఉంటే ఆ స్వామి అనమాట మో పాల కావడి మోస్తారండి. ఊరంతా తిరిగి భజన చేసుకుంటూ ఊరంతా పాల కావడి మోస్తూ తీసుకున్న వేసుకున్న పాలు అయితే మాత్రం ఒక అభిషేకానికి అయితే యూజ్ చేస్తారండి అవి. ఇక్కడైతే మా బుజ్జమ్మ పాల కావడిలో పాలు పోసేస్తుంది. సో నేను వీడియో తీసుకోవడం వల్ల, తీయటానికి ఎవరు లేకపోవడం వల్ల బుజ్జమ్మని అయితే వాళ్ళ అత్తయ్యకి ఇచ్చేసి పోయమని చెప్పాను అనమాట. సో తను పోసేస్తుంది అక్కడ. ఈరోజు మా ఇంట్లో పూజ అయితే మా బుజ్జమ్మ చేసేసింది. అయ్యప్పలు కూడా పాల కవర్లో పాలు తనే పోసేసింది. పాలు పోసిన తర్వాత దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకుని బొట్టు అయితే పెట్టించుకుంటుంది. చూడండి ఎంత క్యూట్, అసలు జారిపోతుంది. ఏదైనా పని అంటే నేను కూడా చేస్తానని ముందు ఉంటుంది. పోసిన పాలు సరిపోలేదంటే ఇంకా పోస్తానని అల్లరి చేస్తుంది. బాగా ఎక్కువ అల్లరి అనమాట బుజ్జమ్మకి. అలా పాలు బిందెలో పోసిన తర్వాత స్వామిలు ముందుకు వెళ్తుంటే స్వామిలతో పాటు వెనక వాళ్ళ కొంచెం ఎవరైనా సరే కొంతమంది కానీ మన ఇష్టం, మనం కూడా వెళ్ళాలనుకుంటే కొంచెం దూరం వెళ్ళి పాలకావడితో వెనకాతలు తిరగచ్చు అనమాట. భజన చేసుకుంటూ చేస్తారు కదా, సో ఎంత దూరం నడిచినా కూడా అలసట అనేది అస్సలు ఉండదు కదా. ఇలా పాలకావడి మా విలేజ్ మొత్తం తిప్పుకుంటూ తిప్పుకుంటూ సాలూరు వెళ్ళి అక్కడైతే ఒక టెంపుల్లో అభిషేకానికి అయితే పాలను ఉపయోగిస్తారండి. ఇంకెక్కడ యూజ్ చేయరు. అక్కడ తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేపిస్తారనమాట. వెనకాతలే మా బుజ్జమ్మ కూడా వెళ్తానని అలా చేస్తుంటే సరే అని చెప్పేసి మా అమ్మ వెనకాతలు వచ్చి, మా అమ్మ లేట్ అయిపోయిందండి, రెడీ అయ్యేసరికి స్నానం చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో మా అమ్మ తర్వాత పోసేసి ఆ తర్వాత బుజ్జమ్మని తీసుకొని వెనక్కి వెళ్తుందనమాట. స్వామిల వెనకాతల భజన చేసుకుంటూ వెళ్తుంది. అసలు స్వామి అంటే చాలు తన ముందు ఫస్ట్ భజన చేసిద్ది, రెండు క్లాప్స్ కొట్టేసి జోజీ అంటే చాలు స్వామి అంటే చాలు ముందు దండం పెట్టేసిద్ది. అలా కొంచెం దూరం వెళ్ళొచ్చేసింది. వెళ్ళాక కూడా మళ్ళీ వెళ్తా అని చెప్పి అల్లరి ఎక్కువైపోయింది తనకి. చూడండి అలా చూస్తుందో. మళ్ళీ వచ్చుకుంటాం కదా బూరెల కోసం మా అమ్మ అయితే పెసలు పచ్చి పెసలు వేపుతుందండి, ఫ్రై చేస్తుంది. ఫ్రై చేసిన తర్వాత కుక్కర్లో పెట్టి ఉడికిస్తారనమాట. అది ఉడికిన తర్వాత ఒక కళాయిలో నేను సేమియా అయితే ఫ్రై చేస్తున్నాను సేమియా బూరెల కోసం. ఫ్రై అయిపోయిన తర్వాత గిన్నెలో వాటర్ పోసుకొని బాయిల్ అయ్యాక అందులో అనేది ఫ్రై చేసిన సేమియా మొత్తం వేస్తానన్నమాట.
వేసేసిన తర్వాత ఒకసారి అయితే దాన్ని కలిపేసి మూత పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మా అమ్మ పెసలు ఉడికినాయో లేదో చూస్తుంది. నేను ఇందులో పంచదార వేసేసుకున్నాను. సేమియా బూరెల కోసం యూజ్ చేసింది ఆ దగ్గర పడిపోయింది అనమాట. పెసలు అయితే మా అమ్మ ప్లేట్లో వేసేసింది. తర్వాత రోట్లో వేసి రుబ్బేసి ఇలా ఉండలుగా అయితే చేసేసుకుంది. ఉండలుగా అయితే చేసి పెట్టుకుంది. బూరెల కోసం అయితే రెడీ అయిపోయింది. బూరెలు చేసేస్తుంది కూడా అక్కడ. ఇక్కడైతే మా నాన్న మడపల కోసం, మడపలంటే ఇస్త్రాకులు అనమాట. ఇస్త్రాకుల కోసం కొన్ని ఆకులు తెచ్చి గుచ్చుతున్నాడు అనమాట. ఈవినింగ్ అయితే మా బుజ్జమ్మ పూజ కోసం రెడీ అయిపోయిందండి. పూజ కోసం అయితే అన్ని సిద్ధం చేసుకున్నాం. బూరెలు, అరటిపళ్ళు, నోముతాడు, పసుపు ముద్ద, పువ్వులు కలిసి అంగడి పువ్వులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం ఇక్కడ. ఇవే అండి మడపళ్ళు. ఉపవాసం ఉన్నలా తినాలన్నమాట. ఆ మడపళ్ళు తినాలి. పూజకైతే మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నామండి. అదేంటి ఇంట్లో కాదా అనుకోవచ్చు, అదండి వేరే ఇంటి దగ్గర చేస్తామన్నమాట. ఒక దగ్గర పేడతో అలికేసి ముగ్గులేయాలంటే ఎంత బాగుంటుంది కదా. సో ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నామండి పూజ దగ్గరికి, I mean ఆ ఇంటి దగ్గరికి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. చూడండి ఎంతమంది వచ్చారో. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి చాలామంది వచ్చేసారనమాట. ఎందుకంటే సిక్స్ థర్టీ వరకే కదా పూజ, I mean అది పౌర్ణమి టైం సిక్స్ థర్టీ వరకు, అందుకని అందరూ త్వరగా అయితే వచ్చేసారు. మేము వెళ్ళేసరికి అయితే అక్కడ ఆల్రెడీ పూజ అనేది స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అయిపోయిందంట. కథ చెప్తారు కదా, కథ అయితే స్టార్ట్ చేశారు. కానీ మా బుజ్జమ్మ ఇంటికి వెళ్ళిపోతుంది. మా బుజ్జమ్మ కాదు, సో అందరూ వెళ్ళిపోతున్నారు. ఏమైందంటే ఇక్కడ చాలామంది వినిపించలేదు, నాయిస్ నాయిస్గా వండ వినబడటం వల్ల చాలామంది మేము ఉపవాసంతో వచ్చి ఉన్నాము, చాలాసేపటి నుంచి మాకు కథ ఒక్క నిమిషం కూడా వినిపించలేదు, సో మా కోసం మళ్ళీ చెప్పాలని చెప్పేసి కొంతమంది వెళ్ళిపోయాక మళ్ళీ అయితే కథ స్టార్ట్ చేశారు. ఒకసారి అయితే వినేయండి.
సైలెంట్ ఉండండి.
ఆయవారానికి వెళ్ళాడట పొద్దున్నే. ఆయవారానికి వెళ్తే మూడు సార్లు దొరికితే అలాగా జీవించారట. మూడు సార్లు తండ్రి ఏడు తిరిగాడట. ఏడు తిరిగిన ఆ మూడు సార్లేనా, మూడు తిరిగిన ఆ మూడు సార్లేనా, అలాగా జీవిస్తాడు. జీవి కొన్నాళ్ళు పోయిన తర్వాత కూతురు పుట్టిందట. కూతురు పుడితే ఆ కూతురికి పెదబాబురతమ్మ అని పేరు పెట్టారట. మళ్ళా కూతురు పుట్టిందట, చిన్నబాబురతమ్మ అని పేరు పెట్టారట. మళ్ళా కొడుకు పుట్టాడట, కేదారయ్య అని పేరు పెట్టారట. అయితే ఇలా కొన్న ఆ పిల్లల్ని పెంచగా కొంచెం పెద్దోడు అయినారట. పెద్దోడైతే అమ్మా నాన్న మేము పిడకలకి వెళ్తామా, నువ్వు తెచ్చింది మాకు చాలు తండ్రి కాదు, పిడకలకి వెళ్ళి అమ్ముకుంది అని అన్నారట. అమ్మ మీరు ఆడపిల్లలు చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్తారమ్మా, వద్దు అన్నాడట. వద్దంటే నేను అన్నా క్యాంప్ మేము వెళ్తామన్నారట. అంటే వెళ్ళారట. వెళ్ళి ఇద్దరు పిల్లలు రెండు తట్టలు పిడకలు తెచ్చారట. ఆ రెండు పిడక తట్టలు అమ్ముకున్నారట.
ఆ తండ్రి తెచ్చింది ఈ పిల్లలు తెచ్చింది సరిపోయేది. అలా జీవిస్తుంటారు. జీవిస్తే కొడుక్కి రాజు దివాన్ పని ఇచ్చాడు. ఇవన్నీ కూడా అలా సరిపెట్టుకుంటారు. సరిపెట్టుకుంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత తూర్పు గొల్లానాడు వచ్చారట పెద్ద కూతురు. చిన్న కూతురుకు పడంట బల్లనాడు వచ్చారు సమాందాడు. వస్తే ఆ ఇద్దరుకును ఆకాశం అంత పందిరి భూదేవత అంత పీలి డెబ్బై నగలతోటి పెళ్ళిళ్ళు చేశారు. పెళ్ళిళ్ళు చేసి ఏనుగులు గుర్రాలు రత్తు రానుతోటి ఇద్దరు దాసితోటి ఒక్కొక్కరిని పంపాడట అత్తరు. పంపిన తర్వాత అలాగా కొన్నాళ్ళు ఉన్న తర్వాత మళ్ళీ కార్తీక పౌర్ణమి వచ్చిందట. కార్తీక పౌర్ణమి వస్తే పిడకలకి వెళ్ళారట. పిడకలకి వెళ్ళి ఆ పిడకలు బంగారు పొత్తులు అయిపోయినాయి. ఈ కార్తీక నోము నాను తిరగసి పడిపోతాను. పిడకలకి వెళ్ళారట. రోజు పిడకలు తెస్తే ఆ పిడకలు అమ్ముకుంటారట. బట్టీలు చేశారట. బట్టీలు చేస్తే ఒకనాడు ఇద్దరు అప్పచెల్లెళ్ళు తెల్లవారు నగరం వెళ్ళిపోయారట. నగరం అవన్నీ ఏరుకొద్దు మరి వెళ్ళిపోయి అవి దూరం వెళ్ళిపోయి తట్టలు లెంపుగా ఏరేసారట. ఏరేసి ఇంటికి వచ్చే రావడానికి చీకటి అయిపోయింది. చీకటి అయిపోతే ఎలాగే మన్నాగా ఒక పల్లెటూరులోను చీకటి అయిపోతే ఆ ఊర్లో ఉండిపోతారు. ఉండిపోతే ఆ ఊరు పక్కనే మర్రి చెట్టు ఉందట. మర్రి చెట్టు కింద ఒక బావి ఉందట. ఏరిన పిడకల తట్టలు ఆ మర్రి చెట్టు కింద దించేశారట. ఆ బావిలోను అక్కక్క ఈ కార్తీక పౌర్ణమి చేస్తాండ్రు, ఇక్కడ మన ముందు కానీ వెళ్దాం కానీ అన్నదట చెల్లెలు. అమ్మ మనం కట్టుకునే సింకు గొడ్డలు, మనం తెచ్చిన పేడ తట్టలు, మనం ఎలాగ అమ్మ వెళ్తామో కార్తీక పౌర్ణమికి అన్నది. నేనక్క బావిలో మునిగి చేద్దాం కానీ అన్నది. అంటే అలాగే ఆ సింకు గొడ్డలే బావిలు మునిగేసి తడుపుకుంటారట, పిడిచేసినారట, ఎండబెట్టుకుంటారట, అవే కట్టుకుంటారట. కట్టుకొని ఆ మర్రి చెట్టు మర్రి పళ్ళు బూర్లని మర్రి పళ్ళు పట్టుకుంటారట, తోరణాలని మర్రి చెట్టు ఓర్లు పట్టుకుంటారు. ఈ ఓర్లు తోరణాలు, ఈ మర్రి పళ్ళు బూర్లు అనేసి వెళ్ళారట కథకాడికి. కథకాడికి వెళ్ళి ఆ కథ ఆలకించారట. కథ ఆలకించి అవి అందరి ఇంట్లో నుండి ఆ పంచను కూకొని ఆలకించారు. ఆలకించి ఆ రాత్రి అక్కడ పడుకుండిపోయారు. తెల్లవారినైతే ఇద్దరు అంటే పిడకల కాడికి వచ్చారట, ఇంటికి వెళ్ళిపోరారు. పిడకల కాడికి వస్తే రెండు తాట్లు బంగారు తట్టలు అయిపోయినాయి, పిడకలు బంగారు పచ్చులు అయిపోయినాయి. ఏటక్క కట్టుకుని పితంబరాలు అయిపోయినాయి. ఏటక్క ఎలాగైపోయినాయి అంటే రాత్రి కథ ఆలకించాం కదా కేదరై కథ అందుకు అన్నదట. అని ఇంటికాడ ఈతకమ్మలు ఇల్లు తాటికమ్మలు దళ్ళు ఉంటే కనక గోపురాలు అయిపోయినాయి.
ఈ ఈతకమ్మలు ఇల్లు తాటికమ్మలు బళ్ళు పోయి కనక గోపురాలు అయిపోయినాయి. ఏనుగులు గుర్రాలు రత్తు రానులతో అన్నారట. ఈ తండ్రి తల్లి అన్నదట, ఇద్దరు పిల్లలు వెళ్ళిపోండ్రు, ఇప్పటికింటికి రాలేదు, ఇంటికి వచ్చి మన ఇల్లు ఎక్కడ ఉందని పోల్చుకునేరు, ఎదురు వెళ్ళమన్నారు. ఎదురుకు వెళ్ళాడు తండ్రి. తండ్రి ఎదురు వెళ్తే కొంత దూరం వెళ్ళేసరికి మెరిసిపోయి వస్తాంటట ఇద్దరు కూతురు. అమ్మా ఇల్లు ఎరగరని నేను వచ్చానమ్మ ఎదురుగా, ఏటమ్మా మనకి మార్చము అని అడిగాడు. రజ కేదరై నోము నోసాను నాన్న, నోచరికి ఈ మార్చం వచ్చింది మనకి అన్నారు. ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొస్తే తీసుకొచ్చిన కొన్నాళ్ళు పోయిన తర్వాత పెద్ద కూతురికి తూర్పు దొల్లాని వాళ్ళు వచ్చారు, చిన్న కూతురికి పడమటి బల్లాని వాళ్ళు వచ్చారు. ఇద్దరికి పెళ్ళిళ్ళు చేస్తాను. ఆకాశం అంత పందిరి భూదేవత అంత పీనేసి డెబ్బై నగలతో పెళ్ళిళ్ళు చేస్తాను. ఓ ఓ ఏనుగులు రా గుర్రాలు రత్తు రాను సార్లు పెట్టేసి ఇద్దరు దాసీలు పంపాడు. దాసీలు పంపితే కొడుక్కి రాజు దివాన్ పని ఇచ్చాడు. దివాన్ పని ఇచ్చిన తర్వాత అలా బతుకుతాడట. అలా వంతుండగా మళ్ళీ కార్తీకం వచ్చింది. మనకి ఎంత ఔషధంతో ఉన్నాం కదా, మనము ఎల్లతాళ్ళతో నోము నోస్తామా పట్టుతాళ్ళతో నోద్దాం కదా అన్నదట రాజు. పట్టుతాళ్ళతో నోద్దామని ఎల్లతాళ్ళు తీసి దొడ్లో కాకరబాజు మీద పడేశారు. ఈ పట్టుతాళ్ళు తెచ్చి నోము నోసారు. పట్టుతాళ్ళతో నోము నోసుకుని తెల్లారేసరికి మళ్ళీ ఎప్పుడు నా ఏటకమ్మలు తాటికమ్మలు తడులు అయిపోయినాయి. ఏ ఏనుగులు లేవు, గుర్రాలు లేవు, ఏటి లేవు. కొడుకు దివాన్ పని తీస్తారు. అప్పుడంటే ఈ కాకరబాదు తాళ్ళు తీసి కాకరబాదు మీద పడేశారా, ఆ కాకర చెట్టు తెగ్గాసేస్తండి. తెగ్గాసేస్తుంటే ఆ కోమటోళ్ళకి అమ్ముతారు. ఆ కోమటోళ్ళు మరొక కేజీ బియ్యం మొత్తం మొలక ఇచ్చేయమంట. కాయ కోతి కెంపులు రారత్నాలు మంచి ముత్యాలు మాణిక్యాలు ఉన్నాయట. ఆ కాకరకాయ నమ్ముకొని బతుకుతారు. బతుకుతుండగా ఎన్నాళ్ళు అన్న ఎలా బతుకుతామో, పెద్ద అక్కడికి వెళ్తానా అన్నాడు. నాయన ఇలాగెళ్తే పెద్ద అక్కడికి మన పరువు వద్దే నవ్వుతారు, ఎలాగెళ్తావు పెద్ద అక్కడికి అన్నాడు. లేదు నాన్న నేను పెద్ద అక్కడికే వెళ్తాను అన్నాడు. పెద్ద అక్కడికి వెళ్తానంటే పెద్ద అక్క తండ్రి మాట గుర్తుకు వెళ్ళాడట. ఆ ఏటొడ్డును కూకోండి. కూకుంటే ఆ పిల్లతోటి వెళ్ళిన దాసి వాళ్ళిద్దరూ నీళ్ళకి వచ్చారు. నీళ్ళకి వచ్చి చూశారట. చూసి గబగబ ఇంటికి వెళ్ళాడట. అమ్మమ్మ మన కేదరయ్య వచ్చాడమ్మా అన్నారు. మన కేదరయ్య వచ్చి మనకు రేటు వచ్చి తుక్కోండి అమ్మా అన్నాడు. అదేటారా ఏనుగులు లేవా, గుర్రాలు లేవా, రత్తు రానా లేదా, కాళ్ళు అట్టుకుని మన కేదరయ్య వచ్చి కారణమేంటి అని అడిగింది. లేదమ్మా పేరు పేదలయ్యాను అన్నాడు. రా చూద్దు కానీ తీసుకెళ్ళాడు. అప్పుడు అక్కని చూసి తమ్ముడాడా, తమ్ముడిని చూసి అక్కాడా ఏడ్చారు. ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఇంటికి తీసుకెళ్ళిపోయి ఓ వారం రోజులు ఉంచిండు. వారం రోజుల నుంచి గుమ్మడి పళ్ళు కొనేసి రెండు పళ్ళు డొలిచేసి జంపులు రారత్నాలు మంచి ముత్యాలు మాణిక్యాలు ఆ పండు నిండా పోసి అక్కిచ్చిండట. అక్కకు తెలియకంటే బావ ఒక పండు డొలిపించి జంపులు రారత్నాలు మంచి ముత్యాలు పోసి బావ ఇచ్చాడు. ఈ రెండు పళ్ళు కలిపి పట్టుకెళ్ళిపోమని పట్టుకెళ్ళిపోమని తెల్లవారు చేశాడట. చలికూడు కట్టిండట. ఈ రెండు పళ్ళు పట్టుకొని బయలుదేరి వెళ్ళిపోతాడు. రారా రారా కోనేటి కొట్టుకాడికి వచ్చి అక్కలు కొనేసి పళ్ళం పళ్ళు చేస్తున్నాడు. పళ్ళం పళ్ళు చేసేసరికి రెండు పళ్ళు గేట వాళ్ళు తెచ్చి పండు ఎత్తుకుపోతే ఆ తల్లిదండ్రులు దించారట. మళ్ళీ అక్కడికే వెళ్ళారు. అక్కక్క ఇలాగ అయిపోయింది. అయిపోయిందంటే మళ్ళీ రెండు గుమ్మడి పళ్ళు మళ్ళీ అలాగే డొలిచేసి ధనం పోసి మళ్ళీ తమ్ముడు ఎత్తేసి వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోమంటే మళ్ళీ ఆ కోనేటి కొట్టుకాడికే వచ్చారు. ఆ తల్లిదండ్రులు పల పొందం పళ్ళు చేసేసి మళ్ళీ వచ్చి ఎత్తుకెళ్ళిపోయింది. ఏ తెల్ల రెండు చుట్లు మా అక్కడికి వెళ్ళిపోయింది. ఇక్కడికి అయిపోయింది. మళ్ళీ ఎలాగ వెళ్తానా అని చిన్న అక్క కాడికి వెళ్ళాడు. చిన్న అక్కడికి వెళ్ళి చిన్న అక్క ఏడు కూకోండి. మళ్ళీ ఆ దాసిలో చూసి అది చెప్పారు. అదేటారా ఏనుగులు లేవా గుర్రాలు లేవా రథం సారం లేదా, మనకి ఏదారైపోగల కారణమేంటి, కాళ్ళు పట్టుకుని వచ్చిన కారణమేంటి అని అడిగి నమ్మలేదు. అప్పుడు రాయమ్మ చూద్దామని తీసుకొచ్చి చూపించారు. మళ్ళీ అలాగే అప్ప తమ్ముడు ఏడుస్తున్నా ఇంటికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి ఒక వారం రోజులు ఉంచింది. వారం రోజుల నుంచి వాళ్ళు ఈ పెద్దక్క ఎలాగైతే చాలా బాగా చేశారో అలాగే గుమ్మడి పళ్ళు దొరికించి ధనం పోసి ఇచ్చారు. ఇస్తే ఆ రెండు పళ్ళు పట్టుకొని వచ్చి మళ్ళీ ఆ కోనేటి కొట్టుకాడే దించారు. దించి మళ్ళీ పొందం పళ్ళు చేస్తాను. పొందం పళ్ళు చేస్తే మళ్ళా గేట వాళ్ళు తొంగికెళ్ళిపోతాను. ఎన్ని చుట్టూ చేస్తే అన్ని చుట్టూ ఉట్టుకెళ్ళిపోతాను. ఏడు చేయను మళ్ళీ వెళ్ళారు. అక్కడ పెద్ద అక్క పోయింది. ఇచ్చారు. ఆ కోనేటి కొట్టుకాడికి వెళ్ళిన గేట మాకు తొంగికెళ్ళిపోతున్నాడు. ఏడు చేయండి ఏంటి అనేటప్పుడు ఆ ధనం పోతే తమ్ముని తీసుకు పెద్ద అక్కడికి వెళ్ళి పెద్దక్క ఈ అక్క ఇద్దరు అక్క చెల్లెళ్ళు తమ్ముడు కలిసి ఇంటికి వస్తాను. ఏటో మన గాడిచారు మరి ఉంది చూద్దాం పదా అనేసి ఇద్దరు అక్క చెల్లెలు తీసుకొని వస్తాను. తీసుకొని వచ్చి చూస్తే మరి ఏటి అలాగే ఈత కమ్మలు తాటి కమ్మలు దాడులు మరి ఏటి.
లేకపోతే అలా ఉంటుండగా ఏటం పరిస్థితి అంటే మమ్మే చెప్తాం అంటాను. అంటే మళ్ళీ కార్తీకం వచ్చింది. మళ్ళీ కార్తీకం వచ్చేసరికి ఈ తల్లికి చెప్పారట, ఎల్లతాళ్ళతోటే నొయ్యండి కానీ పట్టుతాళ్ళతోటి నొయ్యకండి అని ఎల్లతాళ్ళు తెప్పించి నోము నోంచారట. కార్తీక నోము నోంచారు. నోంచితే తెల్లవారేసరికి మళ్ళీ ఎప్పుడు నాగే కనక గోపురాలు అయిపోయినాయట. ఏ ఏ ఏనుగులు గుర్రాలు రత్తు రానవాతోటి అయిపోయిందట. ఏ మూల చూసినా ధనమాట. ఈ పిల్లడికంటే దివాన్ పని ఇచ్చారట రాజు. దివాన్ పని ఇచ్చారు. మీరు ఎల్లతాళ్ళతోటి పారేసి పట్టుతాళ్ళతో నొయ్యడమో మీకు దరిద్రం వచ్చింది. ఎప్పుడైనా ఎల్ల ఎలుగుకోరింది, పట్టు పాడుకోరింది. ఈ తోరణాలు తాలు దండ తోరాలు, దండకి చుట్టేసి నెల్లేసుకోండి. ఈ కడప వచ్చినంత తలప వేసుకోండి. నోము పసుపు తెల్లవారు రాసుకొని దుచ్చిన పళ్ళు పలకారు చేసుకొని నోము పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోండి చెప్పాడు చెప్పారట.
కథ పూర్తయిన తర్వాత అక్షంతలు తల మీద వేసుకోమన్నారు, వేసుకున్నాం. ఎవరైనా కథ వినాలి అని అనుకుంటే మాత్రం శ్రద్ధగా అక్కడైతే వినండి, జాగ్రత్తగా వినిపిస్తుంది, కొంచెమైనా వినిపిస్తుంది. మా ఊరు మొత్తం ఒకే దగ్గర చేసుకోవడం అనేది తాతల కాలం నాటి నుంచి వస్తుందండి, కొత్తగా ఏమీ లేదు. మా అమ్మగారు అయితే మాలాంటి వాళ్ళ కోసం, వెనక్కి ఉండి వినలేకపోయిన వాళ్ళ కోసం అయితే బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి అయితే కథను మాకు వినిపించారు. ఉపవాసం ఉన్నందుకు ఫలితం దక్కిందని మేము అనుకుంటున్నాం. మా విశ్వనాథపురంలో మేమైతే ఇలా చేసుకుంటామండి, అందరం కలిసి ఒకే దగ్గర. మీరు ఎలా చేసుకుంటారు? నేను వెళ్ళేసరికి మా అమ్మ ఇంటి ముందు దీపాలు అయితే పెట్టేసిందండి. మా బుజ్జమ్మ అయితే నా కోసం వెయిట్ చేస్తుంది.
ఫైనల్గా అయితే చందమామ వచ్చేసింది. ఇంకా చందమామకి దండం పెట్టేసుకొని తినేసామన్నమాట.
చందమామకైతే దండం పెట్టుకుని పక్కన ఎవరో దీపం వదిలేరండి. సో దీపం చూడండి ఎలా వెళ్తుందో, ఎంత బాగుందో కదా, కార్తీక దీపం అన్నమాట అది. అయితే దీపానికి దండం పెట్టేసుకొని ఉపవాసం అయితే చెల్లించుకున్నామండి మేము.
ఇక్కడైతే చూసారా, చందమామ పక్కన ఒక ద్వీపం వెలుగుతుంది చూసారా,
ఇది మా విలేజ్లో మా కార్తీక పౌర్ణమి అన్నమాట.
అది వెళ్తుంది.
అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి.
కార్తీక పౌర్ణమి రోజు ఎవరో ద్వీపం వదిలినట్టున్నారు.
వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.